సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో కాసాల బుచ్చిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ నుంచి పెద్ద మొత్తంలో పనులు కేంద్రానికి పోతున్న నిధుల కేటాయింపులో మాత్రం మొండి చెయ్యి. మా ప్రజలు కట్టిన పన్నులు కావాలి తప్ప కేంద్రానికి మా రాష్ట్ర అభివృద్ధి పట్టదా.
ఈరోజు నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన, తెలంగాణ రాష్ట్రానికి జరిగిన అన్యాయం పైన ఈరోజు మిత్రులు నరారెడ్డి గారు, సీనియర్ నాయకులు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్, అదేవిధంగా మా పట్టణ అధ్యక్షులు వెంకన్న గారు, మండల పార్టీ అధ్యక్షులు చక్రి గారు, కంది మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు, కొండాపూర్ మండల పార్టీ అధ్యక్షులు విఠల్ గారు, వారి సమక్షంలో మరి పత్రికాముఖ సమావేశం ఏర్పడడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్నికల కంటే ముందు కూడా కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, అసెంబ్లీలో 1% తేడాతో ఓడిపోయినా పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటప్పటి నుంచి కూడా 10 సంవత్సరాల అధికారంలో ఉన్న సందర్భంలో చాలాసార్లు తెలంగాణను అవహేళనగా మాట్లాడింది, తెలంగాణను కించపరిచే విధంగా మాట్లాడింది. దానికి సరైన జవాబు చెప్పాలి. తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరగాలంటే రెండు జాతీయ పార్టీలతో తెలంగాణకు న్యాయం జరగదు. తెలంగాణ ఇంటి పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిస్తే తప్పకుండా కేంద్రంలో ఉన్న బీజేపీ మెడలు వంచి మేము నిధులు తీసుకొస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మరి కేసీఆర్ గారికి ఉన్న అనుభవంతో చెప్పిన దృష్ట్యా ఈరోజు మనం వాస్తవాన్ని ఇలా గ్రహిస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఒకరు కూడా లేని కారణంగా ఈరోజు మరి కాంగ్రెస్ 8, బీజేపీ 8 మంది ఎంపీలు గెలిచినా మరి గుండు సున్నా అంటే ఒక్క రూపాయి కూడా ఇక్కడ కేటాయించినట్టు నార్మల్గా వచ్చేటివి వస్తున్నాయి అంతేగాని ప్రత్యేకంగా మరి ముఖ్యంగా త్రిబుల్ ఆర్ గురించి 10 ఏళ్ల నుంచి చెప్తున్నటువంటి బీజేపీ కాంగ్రెస్ పార్టీలు మరి త్రిబుల్ ఆర్కు సంబంధించిన అంశాన్ని కనీసం బడ్జెట్లో ప్రస్తావించకపోవడం నిజంగా మరి శోచనీయమైనటువంటి విషయం, మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఐఐటి విషయంలో కూడా హైదరాబాద్ ఐఐటికి సంబంధించి ప్రస్తావించలే. మరి మేము విద్యకు బాగా ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం, మరి దానికి అసలు పరిగణలో తీసుకోకుండా అవసరం ఉన్నది. అదేవిధంగా ఎంపీ గారు ఎన్నికల ప్రణాళికలో గత 10 ఏళ్ల కింద కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఉన్నప్పుడు నాగులపల్లి, ఒట్టి నాగులపల్లికి వెళ్ళి Sangareddy Jogipet via Medak railway line కోసము సర్వే కోసం నిధులను మంజూరు చేయిస్తే మరి ఇప్పటి బడ్జెట్ సమావేశంలో కనీసం ఆ రైల్వే లైన్ గురించి మాట మాత్రం కూడా తీయకుండా మరి బడ్జెట్లు అందులోకి ఎన్ని కూడా సర్వే కాదు కదా, ఒక రూపాయి కూడా కేటాయించలే. మాట సందర్భాన్ని కూడా పేరు ఉచ్చరించే విషయం నాకు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మొన్ననే గెలిచినటువంటి ఎంపీ రఘునందనరావు గారు చాలా స్పష్టంగా ఎన్నికల హామీలో చెప్పిండు. తర్వాత సంగారెడ్డిలో సన్మానం చేసుకొని వచ్చినప్పుడు చెప్పిండు, నేను సంగారెడ్డి వరకు మెట్రో లైన్ కోసం కొట్లాడుతున్నా, అని చెప్పి చెప్పడం జరిగింది. మనం కూడా డిమాండ్ చేసినాం. 2014లోనే, 2013-14లోనే బిఫోర్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మెట్రో రైలు కావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మియాపూర్ దాకా పాదయాత్ర చేసినాం. తప్పకుండా ఇవ్వాలని చెప్పి డిమాండ్ కూడా మనం చేస్తే తప్పకుండా ప్రస్తావిస్తామన్నది. ఆ విషయం కూడా ఇక్కడ తీసుకున్న సందర్భం లేదు. కాబట్టి ఈ విధంగా పట్టణీకరణ గురించి ఎక్కడ కూడా మరి నిధులు తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఇస్తున్నటువంటి దాఖలాలు లేవు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత పరిపాలన సౌలభ్యం కోసం రాష్ట్రం చిన్నగా అయింది, జిల్లాలు కూడా చిన్నగా కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రజలకు సౌలభ్యంగా ఉండాలి, సౌకర్యంగా ఉండాలని చెప్పి చిన్న జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి నవోదయ పాఠశాలలు ఇవ్వాలని చెప్పి జిల్లా కోటి ఇవ్వాలని చెప్పి 10 ఏళ్ల సంది కొట్లాడితే ఇప్పటిదా కూడా నవోదయ పాఠశాలలు ఇవ్వలే. మరి ఈసారి 8 మంది ఎంపీలు ఇచ్చినా కనీసం నవోదయ పాఠశాల పేరు కూడా తీయనటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, బేషరతుగా మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చాలా సందర్భాలలో మరి తెలంగాణ రాష్ట్రాన్ని కించపరిచినా ఏం చేసినా మరి కేసీఆర్ గారు మొక్కవని ధైర్యంతో ఈ ప్రజలు నా ప్రజలు ఈ రాష్ట్రం నాదని చెప్పి కొట్లాడితే సాధించినటువంటి తెలంగాణలో ఈ విధంగా అన్యాయం చేస్తున్న విషయాన్ని మనం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇలా వాళ్ళు ఒక కుర్చీ కోసమే, కుర్చీ బడ్జెట్ లాగానే ఉన్నది ఇది, కుర్చీ బచావో బడ్జెట్ లాగానే ఉన్నది, చైర్ బడ్జెట్ బచావో లాగానే ఉన్నది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలే ప్రముఖంగా నిర్మలా సీతారామన్ గారు స్పీచ్లో కూడా ఎన్నో సందర్భాల్లో మాట్లాడిన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. 48,000 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన బడ్జెట్లో 34,000 లాభాలు ఉన్నదంటూ ఉన్నారు. ఏదైతే 34,000 అంటే ఇన్కమ్ రాష్ట్రంకి వచ్చే ఆదాయం రూపంగా చూపించిన పన్నులో మరి అందులో సింహభాగం తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళే పన్నులు అనే విషయం వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. దేశంలో ఉన్నటువంటి 4-5 రాష్ట్రాలు ముఖ్యంగా తెలంగాణ నుంచి ఆదాయం ఎట్లా వెళ్తుందో 4-5 రాష్ట్రాల ఆదాయం జాతీయానికి వెళ్తుంది, కేంద్రానికి వెళ్తుంది. అట్లా తెలంగాణ కూడా ప్రముఖ రాష్ట్రం అయినా ఇచ్చే విషయంలో మాత్రం తెలంగాణకు ఎక్కడ కూడా ఇవ్వలేని విషయం మనం గుర్తుంచుకోవాలి. రైల్వే లైన్లో కానీ, రోడ్ల విషయంలో కానీ, త్రిబుల్ ఆర్ రోడ్డు విషయంలో కానీ, మరి ప్రత్యేక నిధులు కూడా కానీ వెనుకబడిన జిల్లాలకు ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం 10 ఏళ్ల కింద అప్పుడు ఉన్నటువంటి 9 జిల్లాలకు 50 కోట్ల చొప్పున 450 కోట్లు బకాయి ఉన్నది. 10 ఏళ్ళైనా ఇప్పటిదాకా ఇవ్వలే. నిన్న బడ్జెట్లో సీతారామన్ గారు మాట్లాడుకుంటూ ఉత్తరాంధ్రకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 3-4 జిల్లాలకు మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ విషయంలో తెలంగాణకు ఇస్తామని కూడా మాట్లాడలేదు. దీనికి బీజేపీ ఎంపీలు సమాధానం చెప్పాలి, కేంద్ర మంత్రులు సమాధానం చెప్పాలి, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే బడే బాయ్ అని చెప్పి పొగుడుతూ ఉన్నావు, వారానికోసారి ఢిల్లీకి పోయినప్పుడు మీ వాళ్ళకు ట్యాక్స్ కట్టనీకే మీ పార్టీ అధిష్టానం దగ్గరకు పోయినప్పుడల్లా కేంద్ర మంత్రులకు నువ్వు మెమోరాండాలు ఇస్తూ ఉన్నావు. ఏం సాధించినవో ముఖ్యమంత్రి కూడా చెప్పాలి. లోపాయర్ గారి ఒప్పందమా లేకపోతే తెలంగాణ ప్రజల చిన్న చూపు అనేది సమాన స్థాయిలో కాంగ్రెస్ బీజేపీలో మరి బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. ఇంత ఘోరమైనటువంటి బడ్జెట్ గత 10 ఏళ్లలో ఎన్నడూ కూడా చూడలేదు. తెలంగాణ రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్కటి కూడా ఎయిమ్స్ విషయంలో కావచ్చు, మరి ఎడ్యుకేషన్ హబ్ విషయంలో కావచ్చు, ఎక్కడ ఇంట్లో చూసినా తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడ కూడా బడ్జెట్ కేటాయించినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి దీన్ని బేస్ బీజేపీలు మరి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. సప్లిమెంటరీ బడ్జెట్ పెడతారా లేకుంటే అడిషనల్గా అదనపు కేటాయింపులు చేస్తారా? తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో కాలంలో తప్పకుండా మూల్యం చేయించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ఎంపీలు కేంద్ర మంత్రులు రాలేదని కొంతమంది, రేపు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కావాలని కొంతమంది వాళ్ళ పైరవులకే ఉన్నారు తప్పిస్తే తెలంగాణ రాష్ట్రానికి ఏం తెచ్చిరో ఎంపీలు చెప్పాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా కేంద్ర ప్రభుత్వం మీద, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం. రాష్ట్రంలో ఈ విధంగా ఉన్నది 8 నెలలు దాటిపోయినా హామీలు నెరవేర్చకపోగా మరి ఎక్కడి పాలన అక్కడ గాలికి వదిలేసినటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది. కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిస్తూ ఉన్నది కాబట్టి తెలంగాణ ప్రజలు క్షమించరని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని ఒకసారి చూస్తే గతంలోని ఆనవాయితీనే తిరిగి కొనసాగించింది అనడానికి ప్రత్యేక నిదర్శనంగా కనబడతా ఉంది. ఎంతసేపు ఎప్పుడు చూసినా దక్షిణాది రాష్ట్రాల మీద వివక్ష, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం మీద వివక్ష చూపుతున్నది. మరి గతంలో నుంచి కూడా అంటే ఈసారి పెట్టిన బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి దాంట్లో కూడా ఖచ్చితమైన వివక్ష, పక్షపాత ధోరణి క్లియర్గా మనకు కనబడతా ఉంది. ఇది నిజంగా తెలంగాణ రాష్ట్రాన్ని యొక్క అభివృద్ధిని అడ్డుకోవడమే అని నిస్సంకోచంగా చెప్పొచ్చు. గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఎంతసేపు చీకటి రాజ్యంగా తెలంగాణ రాష్ట్రం కాబోతుందని వెక్కిరించిన మాటల్ని మరి అడుగడుగునా అణిచివేయాలనే ధోరణి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ బడ్జెట్ క్లియర్గా కనబడతా ఉంది. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రంగాల్లో రాష్ట్ర ప్రగతిని ముందుకు తీసుకుపోవడంలో, అటు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మరి కేంద్రం నుంచే అనేక రంగాల్లో కూడా ప్రప్రథమ స్థానాలను దక్కించుకున్న విషయం తెలిసే. అది చూసి ఇంకా అక్కసుతో అప్పుడు నిధులు ఇవ్వకపోవడం, తిరిగి ఇప్పుడు కూడా మీరు ఎక్కువ సీట్లు ఇవ్వండి బీజేపీకి, ఎక్కువ నిధులు ఇస్తాం మీ ప్రాంతానికని మొన్నటికి మొన్నటి జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లలో మరి ప్రచారం చేసి 8 సీట్లను గెలుచుకొని కూడా దేనికి కూడా ఒక్క పైసా నిధులు ఇవ్వకుండా గుండు సున్నా నిధులు, గుండు సున్నాగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని చూడడం నిజంగా ఇది వారి వివక్షతకి, తెలంగాణ రాష్ట్రాన్ని అణచివేసే ధోరణికి ఇది నిదర్శనమని చెప్పక తప్పదు.
మరి ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతానికి మొన్నటికి మొన్న మరి ఆంధ్ర ప్రాంతంలో అలయన్స్తో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న దానికి అన్ని కోట్ల నిధులు కేటాయిస్తూ మరి తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఇవ్వకపోవడం నిజంగా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర విభజన చట్టం తర్వాత రెండు రాష్ట్రాలకు కూడా వెనుకబడిన జిల్లాలకు నిధులు కేటాయించాలని చెప్పి పార్లమెంట్లో చట్టం చేసినా, నిధులు ఇస్తామని పార్లమెంటులో ప్రకటించినా ఇప్పటి వరకు ఏమాత్రం నిధులు కేటాయించకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి గతంలో చేసినటువంటి తీర్మానాలు ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు బయ్యారంలో ఉక్కు పరిశ్రమ కానీ, వెనుకబడిన జిల్లాలకి ఒక్కొక్క జిల్లాకి 50 కోట్ల చొప్పున నిధులు కేటాయించడంలో కానీ, ఈ విధంగా చూసుకుంటూ పోతే దేంట్లో కూడా నిధులు కేటాయించకుండా కాజీపేటలో రైల్వే కోచ్ ఏర్పాటు కానీ, తెలంగాణలోని ఒక్క ప్రాజెక్టు కూడా జాతీయ హోదా ఇవ్వకపోవడం. మొన్నటికి మొన్న మరి పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారానికి వచ్చినటువంటి పాలమూరు మహబూబ్నగర్ ప్రచారానికి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా పాలమూరు ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇస్తామని సభలో ప్రకటించి కూడా ఇప్పుడు ఆ ఊసెత్తకపోవడం నిజంగా ఇది వివక్ష, తెలంగాణ రాష్ట్రాన్ని ఖచ్చితంగా అణిచివేసే ధోరణి అని చెప్పక తప్పదు. మరి ముఖ్యంగా దీనిపై 8 మంది ఎంపీలు ఉండి ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ గారు కానీ మరి దీని మీద మాట్లాడకపోవడం, తెలంగాణ రాష్ట్రం తరఫున నిధులు తెచ్చేందుకు ప్రయత్నించకపోవడం నిజంగా ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి గతంలో టూరిజం మినిస్టర్గా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు మరి వరంగల్లో ఉన్నటువంటి రామప్ప టెంపుల్ కానీ, మరి అక్కడ కూడా అనేక కట్టడాలకి యునెస్కో గుర్తింపు వచ్చి ఉన్నా ఆయన కేంద్ర మంత్రిగా ఉండి కూడా అనేక సార్లు చెప్పిండు, నేను ప్రత్యేక నిధులు పెడతా, అభివృద్ధి చేస్తా అని. ఆయన పీరియడ్ గడిచిపోయింది. మరి ఇప్పటివరకు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాటికి నిధులు కేటాయించిన పరిస్థితి మనకి ఎక్కడ కూడా కనబడతలేదు. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక విధాలుగా తెలంగాణ రాష్ట్రం మీద వివక్ష చూపుతున్న దానిపై మరి అఖిలపక్షంతో పార్లమెంటుకు వెళ్ళాలి, అఖిలపక్ష నేతలతో అందరితో సమావేశమై పార్లమెంటు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద గట్టిగా పోరాటం చేయాలని చెప్పేసి దీని మీద ముఖ్యమంత్రి గారు వెంటనే చొరవ తీసుకొని మరి అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి తీర్మానాన్ని పంపించడమే కాకుండా అఖిలపక్ష నేతలతో ఢిల్లీ నేతలపై పోరాటం చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వ వివక్షపై కూడా మరి వివక్షతపై ఒక తీర్మానాన్ని, శ్వేతపత్రాన్ని ప్రకటించాలని ఈ సందర్భంగా కోరుతూ, నిజంగా మరి తెలంగాణ ప్రజలంతా గమనించాలా, పక్కనే ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి మరి అన్ని వేల కోట్ల నిధులు ఇస్తూ తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి గత 15 సంవత్సరాలుగా, అంటే గతంలో గడిచిన 10 సంవత్సరాలు కానివ్వండి, ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వంలో ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కానీ ఎలాంటి నిధులు ఇవ్వకుండా మరి తెలంగాణ రాష్ట్రాన్ని అణిచివేసే ధోరణి, తెలంగాణ రాష్ట్రాన్ని అట్టడుగున చేసే ధోరణికి మేము తీవ్రంగా నిరసిస్తూ మరి భవిష్యత్తులో మా పార్టీ నేతల నిర్ణయం మేరకు పార్టీ తరఫున మరి కేంద్ర వివక్షపై పోరాటం చేయడానికి సంసిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.